వాషింగ్ పౌడర్ నిర్మా ఈ ప్రకటనకు సంబంధించి మనందరికీ తెలుసు. అడ్వర్టైజ్మెంట్ గురించి చాలా పాపులర్ అడ్వర్టైజ్మెంట్ అది ఇండియాలో. ఇది వాషింగ్ పౌడర్ నిర్మా అనేది. దీనికి సంబంధించి గతంలో bjpని నిందిస్తూ kcr పలు మీడియా సమావేశాల్లో పలు సందర్భాల్లో ఆ అడ్వర్టైజ్మెంట్ను గుర్తు చేస్తూ bjpలోకి ఎవరు చేరినా, ఐదర్ సిబిఐ కేసులో ఉన్న వాళ్ళు కానీ, ఈడీ కేసులు ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే ఇతరత్ర నేర చరితులు ఎవరైనా సరే అందులో చేరితే వాళ్ళు పునీతులు అవుతారు అనే కాన్సెప్ట్తో ఆయన మాట్లాడుతూ వచ్చారు kcr. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో వాషింగ్ పౌడర్ నిర్మా అనే అడ్వర్టైజ్మెంట్ను రాజకీయాలకు అన్వయించి kcr మాట్లాడిన విషయాలన్నీ మనకు గుర్తున్నాయి. లేదా మళ్ళీ మనం ఒకసారి వాటిని ఆ వీడియోలో చూస్తే కూడా మనకు అర్థమవుతుంది. అయితే ఇప్పుడు అదే వ్యాపార ప్రకటన, అదే వాణిజ్య ప్రకటన ఏదైతే వాషింగ్ పౌడర్ నిర్మా ఇప్పుడు brsకు కూడా వర్తిస్తుందేమో అని మనకు అనిపిస్తుంది. భారత భారత రాష్ట్ర సమితికి కూడా వర్తిస్తుందని అనిపిస్తుంది. brs వాళ్ళు గతంలో kcr కానీ ktr కానీ వీళ్ళంతా bjp గురించి మాట్లాడుతూ వచ్చారు. కానీ brs పరిస్థితి ఏంటి? brs కూడా దాన్ని అప్లై చేయాలి. అంటే brsకు కూడా అది వర్తిస్తుందనే విషయాన్ని స్వయంగా మనకు కళ్ళ కట్టినట్టు ఇప్పుడు కనిపిస్తుంది. ఎందుకంటే నేర చరిత్ర ఉండి దాదాపు ఇరవై ఐదుకు పైగా క్రిమినల్ కేసులుండి పోక్సో చట్టము, ఆ చట్టము, ఈ చట్టము, ఇటువంటి అనేక చట్టాల కింద కేసులు నమోదైన ఒక వ్యక్తి, అతని పేరు సల్మాన్ ఖాన్. అతను హెచ్వైసి అనే ఒక సంస్థను నడిపిస్తున్నాడు. అతను అనేక నేరాలకు ఘోరాలకు పాల్పడ్డట్టుగా brs హయాంలో కేసులు నమోదయ్యాయి. కాంగ్రెస్ వచ్చిన తర్వాత కేసులు నమోదు కాలేదు. ఈ సల్మాన్ ఖాన్ అనే వ్యక్తి రౌ వ్యక్తి పైన రౌడీ షీట్ ఎప్పుడు తెరిచారంటే పోలీసులు గవర్నమెంట్ kcrది ఉన్నప్పుడే brs హయాంలోనే అతను రౌడీ షీట్గా నమోదయ్యాడు. రౌడీ షీటర్గా అతను చలామణి అవుతూ వచ్చాడు. బెదిరింపులు, కిడ్నాపులు, అత్యాచారాలు, అత్యాచార ప్రయత్నాలు వగైరా వగైరా కేసులు అతనిపై ఉన్నాయి. ఈ హెచ్వైసి వ్యవస్థాపకుడైన సల్మాన్ ఖాన్ను అత్యంత ఆప్యాయంగా, ఎంతో ఆత్మీయంగా ఆయనను brs పార్టీలో kcr ktr కండువా కప్పి చేర్చుకున్నాడు. దీన్ని ఎట్లా అనాలి? ఇది వాషింగ్ పౌడర్ నిర్మా అడ్వర్టైజ్మెంట్ కిందికి రాదా అని సహజంగానే మనందరికీ ఒక అనుమానం కలుగుతుంది. brs పార్టీలో రౌడీ షీటర్ను ఎట్లా చేర్చుకుంటారు? brs పార్టీ చాలా నిజాయితీ పర నిజాయితీ కలిగిన పార్టీ, కడిగిన ముత్యం లాంటి పార్టీ, లేకుంటే నిప్పు లాంటి పార్టీ, ఇవన్నీ చాలా టైటిల్స్ ఉన్నాయి brs పార్టీకి. అంటే వాళ్ళు క్లెయిమ్ చేసుకున్నాయి, వాళ్ళకి ఎవరు సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం, వాళ్ళే సర్టిఫికేట్ ఇచ్చుకుంటారు. మాది నిఖార్సైన పార్టీ, కళంకం లేని పార్టీ, ఇవన్నీ brs పార్టీ అధ్యక్షుడు kcr కానీ ktr కానీ వీళ్ళంతా చెప్పుకునే విషయం. అయితే దాదాపు ఇరవై ఐదుకు పైగా కేసులు brs హయాంలో నమోదైన వ్యక్తిని brs పార్టీలో ఇప్పుడు ఎందుకు చేర్చుకోవాల్సి వచ్చింది అనేది సహజంగానే ఒక ప్రశ్న వస్తుంది. ఇంకొకటి, గడిచిన నాలుగైదు రోజులుగా brs మీడియాలో, brs సోషల్ మీడియాలో అక్కడ అంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మైనార్టీ, ముస్లిం మైనార్టీ ఓటర్లలో దాదాపు అరవై శాతం ఎనభై శాతం దాకా కూడా, ఇంకా చెప్పాలంటే అంటే గుండు గుత్తగా మొత్తం మైనార్టీలు బీఆర్ఎస్కు ఓట్లు వేయబోతున్నారంటూ ఆ మీడియాలో ఊదరగొడుతున్నారు. ఆ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. సో అరవై శాతానికి పైగా ఓటర్లంతా కూడా బీఆర్ఎస్కు ఓట్లు వేసే పరిస్థితులే పరిస్థితిలో ఉంటే ఈ సల్మాన్ ఖాన్ లాంటి రౌడీ షీటర్ను ఎందుకు చేర్చుకోవాల్సి వచ్చింది? అతను ప్రభావితం చేసే ఓట్లెన్ని? ఇది సహజంగానే మనం అందరం చర్చించాల్సిన అంశం. ఎందుకంటే ముస్లిం మైనార్టీలంతా తమ వైపు ఉన్నట్టు చెప్పుకునే B R S party rowdy sheeter Salman ఖాన్ను ఎందుకు పార్టీలు చేర్చుకున్నట్టు? అట్లాగే ఆయన brs హయాంలో రౌడీ షీటర్, ఇప్పుడు ఏం చేస్తున్నారు? అతను ఒక సామాజిక కార్యకర్త, సోషల్ యాక్టివిస్ట్, సోషల్ యాక్టివిస్ట్ అంటే సామాజిక కార్యకర్త, అంటే సామాజిక సేవలు చేస్తాడు అని చెప్పడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు brs పార్టీ నాయకులు. ఇక్కడ ఇంకొకటి చెప్పాలి, ktr గతంలో ఒక సందర్భంలో ఎవరి మీదనైతే ఎక్కువ కేసులు ఉంటాయో వాళ్ళు హీరోలు, ఎవరిపైన ఎక్కువ కేసులు ఉంటే వాళ్ళు హీరోలు. సాధారణంగా పోలీస్ కేసులు నమోదైతే మనం ఏమంటాం? నేర చరిత్రుడు అంటాం, నేర చరిత్ర కలిగిన వ్యక్తి అంటాం. అతన్ని నేర చరిత్రుడు చరిత్రుడుగానే చూస్తాం, నేరస్తుడుగానే చూస్తాం, లేదా నిందితుడు అనుకున్నాం. అయితే ఎవరి మీద అయితే ఎక్కువ కేసులు నమోదైతే వాళ్ళు పెద్ద నాయకులు అవుతారన్నది ktr నిర్ధారణ, ktr విశ్లేషణ. కనుక ఎవరు భయపడాల్సిందేం లేదు. ఎవరి మీద ఎక్కువ కేసులుంటే ఎక్కువ కేసులు నమోదయ్యేటట్టు చూసుకోండి. ఎన్ని కేసులు ఎక్కువ నమోదైతే అంత మంచిది అనుకోవాలని కూడా ఆయన సెలవిచ్చారు. ఎవరు? ktr. ktr ఏం మాట్లాడాడో ఒక్కసారి మనం విందాం.
ఇంకొకటి చెప్ ఇంకొకటి చెప్తున్నా, ఎవరి మీద ఎక్కువ కేసులు అయితే వాళ్ళు పెద్ద నాయకులు అవుతారు. ముందే చెప్తున్నాను, ఎవరెవరి మీద ఎక్కువ కేసులు అయితే వాళ్ళు పెద్ద పెద్ద నాయకులు అవుతారు. కాబట్టి ఎన్ని ఎక్కువ కేసులు అయితే అంత మంచిది అనుకోవాలి, అర్థమైందా? కాబట్టి అట్లాంటి వాళ్ళు ముందుకు రాండ్రి.
అయిపోయింది నాకు కథం.
సో ఇప్పుడు ఈ వీడియో విన్నారు. ktr మాట్లాడింది ఏమిటి? ఎవరి మీద ఎక్కువ కేసులు నమోదైతే వాళ్ళు అంత మంచిది, కేసులు ఎక్కువ నమోదు చేసుకుంటూ ఉండాలి, అంటే కేసులు ఎక్కువగా వచ్చేటట్టు చూసుకోవాలి.
కనుక ఇప్పుడు మనకేమి అర్థమవుతుందంటే ఈ సల్మాన్ ఖాన్ అనే వ్యక్తి ఇక రౌడీ షీటర్ కాదు. ఇప్పుడు ఆయన పునీతమైనట్లు లెక్క. brs పార్టీలో చేరాడు కనుక ఆయన ఆయన పాపాల నుంచి విముక్తి అయినట్టుగా కూడా మనం అనుకోవాలి. ఆయన ఆయన ఇక రౌడీ షీటర్ కాదు, brs నాయకుడు. ఎవరు ఈ రౌడీ షీటర్? ఈ Salman Khan. And B R S party అధికారంలోకి వచ్చిన తర్వాత బహుశా ఈ కేసులన్నీ కూడా ఎత్తివేస్తామన్న హామీ కూడా ఇచ్చారేమో మనకు తెలియదు. రౌడీ షీటర్గా ఉన్న సల్మాన్ ఖాన్ పైన ఇప్పుడు మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఇరవై ఐదు కేసులకు పైగా ఉన్నాయి. ఆ కేసులన్నీ మాఫీ చేస్తామని ఏమైనా ఆయనకు హామీ ఇచ్చారా అని కూడా మనం అనుమానించాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అండ్ ఇప్పుడు కేటీఆర్ స్వయంగా చెప్పినట్టుగా సో ట్వంటీ ఫైవ్ కేసెస్ ఉన్నాయి కనుక అతను ఇంకా గొప్పవాడి కింద లెక్క. ఆ కేసుల మెరిట్స్ సంగతి పక్కన పెడదాం. రౌడీ షీట్ కింద కేసులు నమోదయ్యాయా లేకుంటే మరొక రకమైన కేసులలో ఉన్నాడా అనేది పక్కన పెడితే అతను పొటెన్షియల్ కింద లెక్క. అంటే ఈ రౌడీ షీటర్కు సంబంధించిన వ్యవహారం గురించి కేటీఆర్ మాట్లాడినట్టుగా నేను అనట్లేదు. కేటీఆర్ ఒక సందర్భంలో మాట్లాడిన విషయాన్ని ఇక్కడ ప్రస్తావిస్తున్నాను. అంటే దీంతో కంపేర్ చేస్తున్నాను. అంటే ఎన్ని కేసులు ఎవరి మీద నమోదైతే వాళ్ళు అంత గట్టి వాళ్ళు, అటువంటి వాళ్ళు ఉండాలి, అటువంటి వాళ్ళు ముందుకు రావాలి అని ఆయన పిలుపునిచ్చినప్పుడు ఈ రౌడీ షీటర్ పైన ఉన్న కేసులను కూడా మాఫీ చేస్తామని గ్యారంటీగా భరోసా ఇచ్చి ఉండాలి. సో అటువంటి భరోసా ఇచ్చిన కారణంగా అతను ఇందులో చేరి ఉండాలి. సో ఇప్పుడు అతని ద్వారా మైనార్టీ ఓట్లను రాబట్టుకోవడం ఎలా అనే దానిపైన వాళ్ళు పరిశోధిస్తూ ఉండొచ్చు. అంటే సల్మాన్ ఖాన్ లాంటి రౌడీ షీటర్ను brs పార్టీలో చేర్చుకోవడం పట్ల సహజంగానే ముస్లిం మైనార్టీ సమాజంలో వ్యతిరేకత ఎదురవుతోంది. అండ్ బయట నుంచి కూడా ప్రత్యర్థులు పెద్ద ఎత్తున అటాక్ చేస్తున్నారు, విమర్శిస్తున్నారు. మీరు ఇంతకాలం మాట్లాడింది ఏమిటి, ఇప్పుడు మాట్లాడుతున్నది ఏమిటి, ఇప్పుడు చేస్తున్నది ఏమిటి? మేము రౌడీ షీటర్లకు వ్యతిరేకము, మేము నేరాలకు వ్యతిరేకము, మా ప్రభుత్వం శాంతి భద్రతల శాంతి భద్రతలకు హామీ ఇచ్చిన ప్రభుత్వం శాంతి భద్రతలను ఎక్కడ ఇంత ఇబ్బంది లేకుండా సజావుగా నడిపించిన పరిపాలన మాది అని పదే పదే చెప్పుకున్న brs పార్టీ ఇప్పుడు హఠాత్తుగా హెచ్వైసి సంస్థ అనే సంస్థను నడుపుతున్న ఈ రౌడీ షీటర్ సల్మాన్ ఖాన్ను చేర్చుకోవడం పట్ల సర్వత్రా విమర్శలు brs పార్టీ ఎదుర్కొంటోంది. Thank you very much.